Hi hello friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర వచ్చేసి సంజయ్ని పక్కకు నెట్టి లక్ష్మీ మెడలో మూడు ముళ్ళు వేయటంతో చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఒక్కసారిగా అరవింద్ అయితే, మిత్ర ఏం చేస్తున్నావు నువ్వు, నీకు అర్థమవుతుందా అని అనగానే మిత్ర, అర్థమవుతుంది మమ్మీ, నేనేం చేస్తున్నాను అని నాకు నేనే ప్రశ్నించుకున్నాను. అప్పుడే నాకు నిజ నిజాలు ఏంటో అర్థమయ్యాయి. మామూలుగా అయితే లక్ష్మి మీద నాకు ఎంత ప్రేమ ఉందని నా మనస్సాక్షి నాకు ఎప్పుడూ చెప్పలేదు. కానీ ఏ క్షణమైతే లక్ష్మి మరొకరిని పెళ్లి చేసుకుంటానని చెప్పిందో అప్పటి నుంచి నా గుండె బరువెక్కిపోయింది. నా మనసు ఎంతగానో బాధపడిపోతుంది. ఆ బాధకు గల కారణం నాకు లక్ష్మి మీద ఉన్న ప్రేమ. లక్ష్మి నిస్వార్థమైన ప్రేమే నాకు ప్రతి క్షణం గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇంతకాలం లక్ష్మితో గడిగిన జ్ఞాపకాలన్నీ గుర్తుకు వస్తూనే ఉన్నాయి. అంత మంచి మనసు, అంత మంచి వ్యక్తిత్వం, అంత ఓర్పు సహనం ఉన్న లక్ష్మిని వదిలిపెట్టడం నా వల్ల కాలేదు మమ్మీ, నా వల్ల కాలేదు అని చెప్పేసి మిత్ర అయితే మూడు ముళ్ళు వేసేసి సమాధానం చెప్పడంతో దేవయాని, మరి మనీషానేం చేస్తావు, మనీషా ప్రేమ నీ కంటికి కనిపించలేదా మిత్ర అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా జయదేవ్ వల్ల అమ్మగారైతే పైకి లెగుస్తారు. దేవయాని ఆపుతావా? లక్ష్మి మనీషా ఇద్దరూ ఒకే మండపంలో పక్క పక్కన ఉన్నారు. అయినప్పటికీ మనీషాని మూడు ముళ్ళు వేయకుండా పెళ్లి చేసుకోకుండా లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడంటే ఇంకా ఏంటి అర్థం? లక్ష్మికి పీకల్లోతు మనస్సాక్షి మొత్తం మనసు నిండా లక్ష్మి మాత్రమే మిత్రకుందని అర్థం. నువ్వు ఇంకా ఇంకా రెచ్చగొట్టినా మిత్రకు ఇదే మంచి సమయం వచ్చింది. మనీషా స్థానం ఏంటో లక్ష్మి స్థానం ఏంటో ఇప్పటికైనా అర్థమైందా? కాబట్టి మనీషాని ఒక మనీషాలాగా ఆడపిల్లలాగే చూడండి. అంతేకాని ఇప్పటికైనా మనీషాని మిత్ర యొక్క గర్ల్ ఫ్రెండ్ లాగా చూసి మిత్రకు ఇంకా ఇంకా మనసులో బాధను పెట్టద్దు. ఇప్పటికి అర్థమైంది కదా మిత్ర ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నాడా, మిత్రకు జీవితాంతం శాశ్వతంగా భార్యగా ఎటువంటి వాళ్ళు కావాలా, ఏ ప్రేమ కావాలని అర్థమైంది కదా అని చెప్పేసి చెప్పంగానే ఇక వెంటనే అందరూ బాగానే ఒప్పుకుంటున్నారు, కానీ నేను ఒప్పుకోను. ఎందుకంటే ఒక పసికొందను తన కడుపులో ఉండంగానే తీయించేసుకుంది. ఇటువంటి కోడలు అమ్మాయి నా కోడలుగా ఉండటం నాకు ఇష్టం లేదు అని అనగానే సంజన, పెద్దమ్మ క్షమించాలంటే మీరు నన్ను క్షమించాలి అని వచ్చి నిజం చెప్తూ ఉంటే సంజన వద్దు సంజన, ప్లీజ్ సంజన వద్దు, నలుగురిలో పరువు పోతుంది అని లక్ష్మి ఎంతగా చెప్తున్నా వినుకోకుండా సంజన అసలు ఏం జరిగింది అంటే అసలు వదిన ప్రెగ్నెంటే కాదు అని జరిగిందంతా చెప్పటంతో ఒక్కసారిగా స్టేజ్ మీద ఉన్న ఇక దేవయాని అయితే గబాగబా కిందకు వస్తుంది. సంజనను పట్టుకొని ఆ చంప ఈ చంప పగల కొడుతూ ఉంటే అరవింద ఒక్కసారిగా దేవయాని, ఆడపిల్ల కన్నదానివి, ఆడపిల్ల ఏం చేస్తుందా, ఆడపిల్ల ఎటువైపు వెళ్తుందా, ఏం నిర్ణయాలు తీసుకుంటుందా, తను ఎవరితో ఉంటుందా అన్నది తెలుసుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత సంజనని కొడితే ఏం వస్తుంది? నువ్వు ఎక్కువగా నీ బ్యూటీ మీద, మనీషాతోటి ప్లాన్ల మీద కాకోకుండా పిల్లల మీద నువ్వు టార్గెట్ పెడితే వాళ్ళు ఈరోజు ఈ తప్పు చేసే ఉండేవాళ్లే కాదు అని చెప్పేసేసి ఇక వెంటనే అరవింద మౌనంగా ఉంటుంది. ఆంటీ, మీరు మీ ఫ్యామిలీలందరూ బాగానే సెటిల్ చేసుకుంటున్నారు. నా జీవితమే మిత్ర అని అనుకున్నాను. మిత్ర కోసం నేను నా జీవితాన్ని త్యాగం చేశాను. మిత్రకు పెళ్ళైపోయిందని తెలిసినా కూడా ఏ రోజు ఒకరోజు నాకు సొంతం అవుతాడనుకున్నాను. కానీ ఏంటంటే మీరు కూడా ఇలానే మౌనంగా ఉండిపోయారు అని అనగానే మనీషా, మిత్ర లక్ష్మీ మెడలో మూడు ముళ్ళు వేసేసి నా నోరు మూసేశాడు. కాబట్టి నేను కూడా నీకు ఏ సమాధానం చెప్పలేకపోతున్నాను అని అనగానే, బేబీ, వీళ్లకు ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు. ఇంతకాలం చెప్పాను, నువ్వు ఒక వస్తువును చేజార్చేసుకున్నావు బేబీ. వస్తువు చేజార్చుకున్న తర్వాత అది మనకి తిరిగి దక్కాలి అంటే అస్సలు దక్కదు. ఒకవేళ దక్కినా మునపటిలా ఉండదు అని. మిత్ర నిన్ను ప్రేమించటం లేదు, నువ్వే పిచ్చిదానిలాగా మిత్రను ప్రేమించావు. కాబట్టి ఇక నువ్వు ఈ తల్లి చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి అనగానే, లేదు మామ్, నన్ను ఇంత బాధ పెట్టాడు, నా కన్నీళ్లు పెట్టించింది ఈ నందన్ ఫ్యామిలీ. కాబట్టి మిత్ర నా ప్రేమను దక్కించుకోవటం కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను, పద మమ్మీ అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మనీషా, నేను చెప్పిన మాట విను, కోపంలో ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు అని అరవింద్ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అనంత తన కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతుంది. నేను ఇదంతా చేయలేకపోతున్నాను, నా కొడుకు నా మాట జవదాటడు అనుకున్నాను అని చెప్పేసి అరవింద్ కూడా లోపల గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే జయదేవ్, పంతులు గారు పెళ్ళయింది, తర్వాతి కార్యక్రమాలు జరిపించండి అని అనగానే అలాగే అని చెప్పేసేసి, అమ్మా ఇలా మీరు ఇక తలంబ్రాలు ఇక పోసుకోవాలి అని చెప్పడంతో సీతారాముల కళ్యాణం శ్రీరామనవమి పండగ రోజు మళ్ళీ ఒకటైన ఈ దంపతులు చక్కగా ఆనందంతో తలంబ్రాలు పోసుకుంటూ ఒకరి కళ్ళల్లో ఒకరు కన్నీళ్లు పెట్టుకుంటూ ఒకరి కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టుకుంటూ ప్రేమతో తలంబ్రాలైతే పోసుకుంటూ ఉంటారు. ఇక ఆ ఇద్దరి జంటల్లోనూ కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందానికైతే ఇక మాటలు లేవనే చెప్పాలి. ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా లక్ష్మికి మిత్రకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండటంతో వాళ్ళు సైతం ఆనందంతో ఆనంద బాష్పాలతోటి అక్షింతలేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక మన లక్ష్మీ చెల్లెలు అయితే ఆనందంతో, దేవుడా నువ్వున్నావు, మా అక్క జీవితాన్ని నువ్వు అన్యాయం చేయలేదు, నువ్వున్నావు అని చెప్పేసేసి ఇక మన లక్ష్మి చెల్లెలైతే అనుకుంటూ ఉంటుంది జాను అయితే. ఆ తర్వాత పంతులు గారు ఇక ఉంగరాలు ఆట ఆడిపించటం కోసం బిందెలో ఉంగరాలు వేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఒకరికొకరు ఏడడుగులు వేస్తూ ఉంటారు. ఇక వెంటనే ఒకరికొకరు ఏడడుగులు వేసుకున్న తర్వాత జయదేవు అలానే బామ్మగారు అంటూ ఉంటారు, చూడమ్మా లక్ష్మి, నువ్వు మా అందరికీ నిన్ను మోసం చేసి పెళ్లి చేసాం, మోసం చేసి పెళ్లి చేసావని నువ్వు నిలదీస్తే మా నోటి నుంచి సమాధానం రాలేకపోయింది. ఒకప్పుడు మిత్ర మరో అమ్మాయిని ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకున్నాడని నువ్వు నట్టింట్లో నుంచోపెట్టి నిలదీసావు. అప్పుడు నా మనవడి నోట్లో నుంచి కూడా సమాధానం రాలేకపోయింది. కానీ ఈ రోజు మాత్రం ఇక నువ్వు మిత్ర ప్రేమించుకొని ఒకరిని ఒకరు అర్థం చేసుకుని పెళ్లి చేసుకున్నారు. ఈ ప్రపంచంలో ఎవరికన్నా నువ్వే ఎక్కువని మిత్ర నిన్ను ప్రేమిస్తూనే మూడు ముళ్ళు వేశాడు. ఇప్పుడు నువ్వు మిత్రకి కూడా ఇద్దరు ఒకరికొకరు నచ్చుకుంటూ పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ రోజు మీకు ముడిపడిన ఈ బంధం జీవితాంతం సంతోషంగా పిల్లా పాపలతో ఆనందంగా ఉండేటట్టే ఉండాలి. ఇక మీ మధ్యన ఎటువంటి మనస్పర్ధలు రాకూడదు. ఆ రోజు మోసం చేసి పెళ్లి చేస్తే ఈ రోజు కలిసిమెలిసి ఆనందంగా జరిగింది ఈ పెళ్లి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇద్దరు కూడా అమ్మమ్మ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. జయదేవ్ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. అప్పుడు జయదేవ్ అంటూ ఉంటారు, ఈ ప్రపంచానికి ఈ మనీషా మాటలకు మీరు దూరంగా ఉండాలిరా. మీకు ఇద్దరికి ఒకరికి ఒకరంటే ఏంటో మీకు పూర్తిగా అర్థమైంది. ఇటువంటి సమయంలో మీ ప్రేమ మరింత గట్టిపడుతుంది. కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరిని నేను క్షణం కూడా ఇక్కడ ఉంచకుండా ఇటు నుంచి ఇటే హనీమూన్కి పంపించబోతున్నాను. కాబట్టి మీరు ఒక 10 డేస్ అయినా హనీమూన్కి వెళ్ళి ఎంజాయ్ చేసి రావాలి అని అనగానే మావయ్య గారు అని అనగానే, మావయ్య గారిని కాబట్టే చెప్తున్నానమ్మా, ఇంతకాలం టెన్షన్ పడిపోయావు, ఇంటి కోడలు అయిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ నీ భర్త ఏమైపోతాడా అని బాధపడుతూ వచ్చావు. నీ భర్తను దక్కించుకోవటం కోసం లేని కడుపును తెచ్చుకుని ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పావు. దీని అంతటికీ కూడా కారణం మిత్ర మీద ఉన్న ప్రేమ. ఇంత ప్రేమ పెట్టుకుని మీరిద్దరూ మళ్ళీ అదే ఇంట్లో మాటల మధ్యలోటి ఉండకూడదు. కాబట్టి మీరిద్దరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసిరండి అని చెప్పేసి అనగానే అలాగే నాన్న అని చెప్పేసి మిత్ర కూడా అంటూ ఉంటాడు. ఒక పక్క వివేక్, మరో పక్క సంజన, మరో పక్క వీళ్ళందరూ కూడా జాను కూడా అవును మీరిద్దరూ వెళ్లాల్సిందే అని చెప్పేసేసి కంగ్రాచులేషన్స్ అని ఆల్ the best అని చెప్పేసేసి నవ్వుతూ అయితే ఉంటారు. ఇక లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా కార్లో అయితే వెళ్ళిపోతారు. జయదేవ్ వాళ్ళు వీళ్ళందరూ బాయ్ బాయ్ అయితే చెప్పేస్తారు. ఇంతలో వివేక్ వచ్చేసేసి జానుతోటి, ఏంటి జాను చూసావా, మన కళ్ళ ముందే అన్నయ్య వదిలిన పెళ్ళైపోయింది, హనీమూన్ కూడా వెళ్ళిపోతున్నారు, మరి మనం ఎప్పుడు వెళ్తాం అని అనగానే వెళ్తాం వెళ్తాం, మీ అమ్మ మన ఇద్దరిని మంచిగానే పంపించిద్ది, ఇప్పుడు మా అక్క పెళ్ళయింది కాబట్టి హ్యాపీగా ఉన్నాను అని అనగానే హ్యాపీ మూడ్లో అయినా సరే నీ మనసులో మాట బయట పెట్టొచ్చు కదా జాను అని చెప్పేసి అనగానే పెడతా పెడతా తప్పకుండా పెడతాను అని చెప్పేసేసి నేను వచ్చిన పని అయిపోయింది వివేక్, ఇక నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అనగానే ఒక్కదానివి ఎక్కడికి వెళ్తావు, నేను డ్రాప్ చేస్తాను పదా అని చెప్పేసేసి జానుని అయితే డ్రాప్ చేస్తాడు ఇంటి దగ్గర. ఇక జాను వివేక్ వైపు చూసుకుంటూ బాయ్ అని చెప్తూ ఇక నవ్వుకుంటూ ఇంట్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దేవయాని, అరవింద అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి రాగానే ఇక వెంటనే దేవయాని వచ్చేసేసి ఇంత జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అనగానే ఇక సంజన, వదిన నా గురించి ఆలోచించింది మామ్, కానీ నువ్వేం చేసావు మామ్, వదిన తప్పు చేసింది అన్నట్టుగా ప్రవర్తించావు, అందుకనే నేను నిజం చెప్పాల్సి వచ్చింది ఈరోజు అని చెప్పేసేసి చెప్పడంతో ఇక వెంటనే ఇక మార్నింగ్ అయితే అవుతుంది. ఇలా మార్నింగ్ అవ్వంగానే లక్ష్మీ మిత్రులు వచ్చేసేసి హనీమూన్కి అయితే వెళ్ళిపోతారు కదా. వాళ్ళిద్దరూ హనీమూన్కి ఎక్కడికైతే వెళ్ళారని తెలుసుకొని ఇక మన మనీషా కూడా ఇక్కడ క్షణం కూడా ఉండకోకుండా వాళ్ళతో పాటు అయితే హనీమూన్ దగ్గరకైతే వెళ్ళిపోతుంది. నన్ను కాదని లక్ష్మిని ప్రేమించి నువ్వు ఎలా కలిసి కాపురం చేస్తావో నేను చూస్తాను మిత్ర. ఈ క్షణం నుంచి ఇక లక్ష్మిని నీకు నీడ కాదు కదా, లక్ష్మిని పూర్తిగా ప్రాణాలు లేకుండా చేసేసాననుకో ఒక పీడ వదిలిపోతుంది. కాబట్టి లక్ష్మిని నీ నుంచి శాశ్వతంగా దూరం చేయటానికి ఇక్కడికి వచ్చాను. మీరు కూడా మంచి లొకేషన్కి వచ్చారులే, కొండలు లోయలు, పాపం లక్ష్మి నీతో ఆనందంగా గడుపుతాననుకుంటుంది. ఈ ఆనందం కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే. తెల్లారితే లక్ష్మి ప్రాణాలతో ఉండదు మిత్ర, అప్పుడు నువ్వు చచ్చినట్టు నా కొంగు పట్టుకొని తిరుగుతావు అని చెప్పేసేసి మనీషా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ చుట్టుపక్కన మంచు, కొండలు, లోయలు ఉన్ని చూసేసేసి ఇక ఈ లోయల్లో నుంచి పడితే డెడ్ బాడీ కూడా దొరకదా అని అనగానే అదేంటి మేడం అలా అంటున్నారు, ఛాన్సే లేదు అని చెప్పేసేసి ఆ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు చెప్పటంతో ఓకే అయితే అని చెప్పేసేసి దానికి దగ్గరలోనే మిత్రాలక్ష్మిలో అయితే ఏ హోటల్లో స్టే చేస్తున్నారో తాను కూడా అక్కడే ఉండి వాళ్ళిద్దరినీ కూడా డిస్టర్బెన్స్ చేసి లక్ష్మీ ప్రాణాలు తీయడాలని చెప్పేసేసి తెగ ప్లాన్లు అయితే చేస్తూ ఉంటుంది. మరోపక్క దేవయాని మన స్వామీజీని ఇంటికి వచ్చి పెళ్లి ఆపాలనుకుంటారు కదా, ఇక దీక్షితులు గారిని కిడ్నాప్ చేసేస్తుంది కదా. దీక్షితులు గారు మళ్ళీ స్పృహ కోల్పోతారు. దీక్షితులు గారు స్పృహ కోల్పోవటంతో అమ్మయ్యా అని చెప్పేసేసి అతన్ని కాలు చేతులు కట్టేసేసి అలానే కోమాలోనే ఉంచండి, ముసలోడు ఇక ఈరోజు నిజస్వరూపం చెప్పేయడానికి వచ్చుంటాడు అని చెప్పేసేసి ఇక ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇంకా కళ్ళేమీ తెరవలేదు మేడం అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఒక్కసారిగా మన దేవయాని అయితే కూలైపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ మనీషా దేవయాని చేత బావగారు ముందు చూపు ఆలోచించుకోకుండా వాళ్ళకి హనీమూన్కి పంపించారు. వాళ్ళిద్దరూ ఏకమైతే ఏం జరుగుతుందో, వాళ్ళిద్దరూ ఒకటైతే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా ఈ లోపల దొంగ స్వామీజీని తెప్పిస్తే అక్క నమ్ముతుంది కదా, అక్కడ వాళ్ళిద్దరికీ హనీమూన్ జరగకూడదు అని. అలాగని వాళ్ళిద్దరూ ఒకటైపోతే మళ్ళీ మిత్రకు గండాలు వస్తాయని దొంగ స్వామీజీతో చెప్పిస్తాను అని చెప్పేసేసి దొంగ స్వామీజీని ఇంటికి పంపిస్తుంది. ఘోరం జరిగిపోయింది, నేను చెప్తూనే ఉన్నాను లక్ష్మి నీడ పడకూడదు అంటే ఇద్దరు ఒకటయ్యేటట్టు చేశారా? నీ కొడుకు నీకు ఉండటం ఇష్టం లేదా? కొడుకుని కాపాడుకుంటాననుకున్న తల్లిని చూసావు, కానీ కొడుకుని చేతులారా నాశనం చేసుకుంటున్నావు. ఇప్పుడు నీ కొడుకు భవిష్యత్తు అగమ్య గోచరంగా మారబోతుంది అని చెప్పేసేసి దొంగ స్వామీజీ అయితే ఇంటికి వచ్చి చెప్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జయదేవ్, ఓహో లక్ష్మి, ఇతనే మారువేషంలో స్వామీజీ వచ్చాడు మావయ్య గారు, ఆయన తాగుతూ కనిపించాడు అని చెప్పింది. ఆయన ఆచూకీ కోసం చాలా ప్రయత్నాలు చేశాం కానీ దొరకలేదు. ఈ దేవయాని మళ్ళీ ఇంకా ఇంకా అరవిందకు మాయ చేయాలి అనుకుంటుంది. లక్ష్మి మీద ఇంకా ఇంకా కోపం తెచ్చుకోవాలనేటట్టు ఇవన్నీ చేస్తుంది. చెప్తా చెప్తా దేవయాని, నా కోడల్ని ఆనందంగా ఉంచనివ్వవా? నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసు అని చెప్పేసేసి ఇక వెంటనే కావాలని చెప్పేసేసి నమస్కారం అండి స్వామీజీ నమస్కారం అని అనగానే నమస్కారం అండి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏవండి, ఈయన దేవయాని తీసుకుని వచ్చింది స్వామీజీ, ఏం చెప్తున్నారో వింటున్నారా? మీరేమో నా కొడుకు మీద ఇంట్రెస్ట్ ప్రేమ లేనట్టు, కొడుకు జీవితం పట్టించుకున్నట్టు నన్ను చేసి మీ కోడలికిచ్చి పెళ్లి చేసేశారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకటి కాకూడదు అని చెప్తున్నారు. వింటున్నారా అక్కడ ఏమవుతుందో, ఇక ఆ ఊర్లో ఏం జరగబోతుందో? అసలే ఆ ప్రవీణ్ మిట్టల్ మిత్ర వెనకాతలే ఉంటున్నాడు 24 గంటలు. నాకు చాలా భయంగా ఉందండి. తర్వాత ఏం జరిగితే అది జరుగుతుంది. ముందు మిత్రకు ఫోన్ చేసేసి ఇమీడియట్గా ఇంటికి వచ్చేయమని చెప్పండి, మీకు పుణ్యం ఉంటుందండి అని అనగానే, అరవిందా నువ్వు అంత కంగారు పడద్దు, నేను అలాగే చెప్తాను. స్వామి ఇంకేమైనా గండాలు దోషాలు ఉన్నాయా? ఎటువంటి దోషాలున్నాయి అని చెప్పేసి అనగానే ఇక ఇంకా ఇంకా ఆ దొంగ స్వామీజీ చెప్తూ ఉంటాడు. పక్కనే ఉన్న మన కావాలని చెప్పేసేసి జయదేవికి తెలుసు కదా, అందుకోసం వచ్చేసేసి ఆయన పెద్ద పెద్ద గడ్డాలు మీసాలు పెట్టుకొస్తూ ఉంటాడు కదా, ఆ గడ్డాలు మీసాల మీద టార్గెట్ చేసి ఆయనకి ఇక ఇంకేం చెప్పాలి ఇంకేం చేయాలి అన్నట్టుగా కావాలని పక్కన ఉంటూ ఉంటాడు. ఈ లోపల సంజన వస్తుంది. సంజన రాగానే, అమ్మా సంజన, దీక్షితులు గారికి కాఫీ తీసుకుని రామ్మా అని అనగానే, అలాగే పెదనాన్న అని చెప్పేసి అనగానే, కాఫీలో షుగర్కి బదులు కారం వేయమ్మా అని సైగ చేయటంతో సరే అయితే అని చెప్పేసి కారం వేసి ఇస్తుంది. ఒక్కసారిగా ఇతనికి వచ్చేసేసి పెద్ద తుమ్ములైతే పట్టుకుంటాయి. తుమ్ములు పట్టుకోవటంతో సగం గడ్డం ఊడిపోతుంది. ఆ గడ్డం సగం ఊడిపోయిన తర్వాత జయదేవ్ మిగతా గడ్డాన్ని ఊడపీకుతాడు. ఇక అప్పుడేం జరుగుతుంది? ఎదురుగా ఉన్న అరవింద షాక్ అయిపోతుంది. ఇక ఎలాగో గడ్డం ఊడిపోయింది కదా, ఈ మీసాలు ఇవన్నీ కూడా ఫ్రాడు, ఈయన స్వామీజీనే కాదు, ఈయన పెద్ద దొంగ స్వామీజీ, ఇటువంటి మాటల్ని నమ్మి ఇంత దాకా లక్ష్మిని నువ్వు గుర్తించుకోకుండా కోడల్ని నువ్వు ఇంతకాలం బాధ పెట్టావు, ఈయన మాటల్ని నమ్మావు, చూడు ఈయన ఇది నిజస్వరూపం అని చెప్పేసి అనగానే దొంగ స్వామీజీ ఒక్కసారిగా అక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపోతూ ఉంటాడు. అతను నిజమైన స్వామీజీ అయితే ఎందుకు గడ్డాలు పెట్టుకురావాలి, ఎందుకు పారిపోవాలి? చదువుకున్న వాళ్ళే ఇలాంటి నమ్మితూ ఉంటే ఎలాగ అరవిందా? మనం మొదటి నుంచి దీక్షితుల్ని మాత్రమే నమ్ముతున్నాం, మన కుల గురువు గారు కూడా ఆయన, కాబట్టి మనం దీక్షితులను మాత్రమే నమ్మాలి అని అనగానే, అవునండి నా కళ్ళు మీరు తెరిపించారండి, ఇప్పటి నుంచి దీక్షితులు గారు ఎక్కడున్నారో తెలుసుకుంటాను, కేవలం ఆయన చెప్పిన మాటలు మాత్రమే నమ్ముతాను, ఇక్కడి నుంచి అసలు దీక్షితులు గారు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారన్న పూర్తి వివరాలు ఆచూకీ లభ్యమయ్యేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటానండి అని చెప్పేసి అరవింద్ అనగానే పక్కనే ఉన్న దేవయాని షాక్ అయిపోతుంది. అబ్బా బావగారు మళ్ళీ స్టార్ట్ చేశారే, అనవసరంగా ఇప్పుడు దీక్షితులు గారు నా అండర్ గ్రౌండ్లోనే ఉన్నారు, ఇప్పుడు ఈ విషయం తెలుసుకుంటే అరవింద్ అక్క చేతిలో నేను అయిపోతాను, కాబట్టి దీక్షితులను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రానివ్వకోకుండా ఇక ఆయన్ని గట్టిగా చూసుకోమని చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క హనీమూన్కి వెళ్ళిన జంట ఆనందంగా సంతోషంగా ఇద్దరు ఒకటి కాబోతున్నారు. మరి మనీషా అక్కడ ఏం చేయబోతుంది, ప్రవీణ్ మిట్టల్ ఏం చేయబోతున్నాడు? లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.